Welcome to MASS T V. Guntur ఎస్పీగా బదిలీపై వెళ్తున్న కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కు జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఎస్పీని పోలీస్ అధికారులు పెరేడ్ వీడ్కోలు నిర్వహించి ఆయనకు పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది పెరేడ్ గ్రౌండ్ నుంచి జిల్లా ఎస్పీ బంగ్లా వరకు పూలు చల్లుతూ కవాతు వాహనాన్ని జిల్లా అధికారులందరూ ఎస్పీని ఘనంగా ఊరేగించారు. ఈ సందర్భంగా ఏఆర్ అడిషనల్ ఎస్పీ సత్యనారాయణ మాట్లాడుతూ ఎస్పీ మంచి నాయకత్వ లక్షణాలు, వ్యక్తిత్వం గల అధికారి అని, ఆయన కింద పనిచేయడం ఎంతో సంతోషకరమని తెలిపారు. ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, పరిపాలనలో సహాయ సహకారాలు అందించిన జిల్లా అధికారులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. Additional S P Bhaskar Rao, S C B additional S P Srilakshmi, parade commander Ramakrishna, డీఎస్పీలు, సీఐలు, ఆర్ఎస్ఐలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పని అనేది పెరుగుతుందే ఉంది. అంటే రిక్రూట్మెంట్ అనేది బాంబ్ స్క్వాడ్గా ఉండొచ్చు, డాగ్ స్క్వాడ్గా ఉండొచ్చు, పిఎస్ఓస్గా ఉండొచ్చు, ఎంటీఓగా ఉండొచ్చు. ఏదో ఒక రూపంలో మనకి అవసరం అనేది పెరుగుతూనే ఉంది. ఎస్ ప్రిజన్ ఎస్కాట్, క్రైమ్ పెరిగిపోవడం, సో ఇలాంటి చాలా ఉంది. సో అవసరం అనేది పెరుగుతుంది, కానీ రిక్రూట్మెంట్ అనేది ఇంకా కమింగ్ డేస్లో జరుగుతాయని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి బందోబస్తు అన్నప్పుడు కూడా మనకి మ్యాన్ రిక్వైర్మెంట్ అనేది చాలా ఉంది. కాకపోయినప్పుడు కూడా అడిషనల్ ఎస్పీఆర్ గారు చెప్పినట్టు ప్రతిసారి రిక్వైర్మెంట్ అడిగినప్పుడు కూడా మళ్ళీ రేంజ్ ఐజీ సార్తో పాటు మాట్లాడుతూ మనకు రొటేషన్ కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితిలో రిక్వెస్ట్ పెట్టుకుని యాభై మంది అడిగారంటే ఇరవై ఐదు ముప్పై అలాగా తగ్గించి తగ్గించి ఉన్న వరకు మీ వెల్ఫేర్ పరంగా కానీ మీ డ్యూటీ రొటేషన్ పరంగా కానీ మనం చాలా ప్రయత్నం చేసి ప్లాన్ చేసి ప్రతి ఒక్క బందోబస్తుకు కూడా చాలా ఆలోచించి పంపే పంపేవాడు. సో అదే ఈ డ్రింకింగ్ హ్యాబిట్స్ని మానేసి ఎక్సర్సైజ్ అండ్ హెల్తీ ఫుడ్ పైన మీరు చాలా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. Because మీరు బందోబస్తు వెళ్తున్నప్పుడు కానీ మన పని పరంగా చూసినప్పుడు మనకి ఛాలెంజెస్ చాలా ఉంటాయి. ఓకే, సో కాబట్టి అదేవిధంగా క్యూఆర్టీ టీంకి కూడా నేను స్పెషల్ thanks చెప్పాలి. Because ప్రతి ఒక్క లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అప్పుడు కూడా స్టేషన్ల మిన్నున్నప్పుడు కూడా అక్కడ క్యూఆర్టీ బాయ్స్ వచ్చారంటే ఖచ్చితంగా ఒక భయము, తర్వాత లోకల్ పోలీసుకు కూడా ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంటాయి. సో ఆ ఆ పరంగా చూసినప్పుడు మన జిల్లాలో జరిగిన ప్రతి ఒక్క లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్గా ఉండొచ్చు, లేకపోతే ఎనీ ఇంపార్టెంట్ బందోబస్తుగా ఉండొచ్చు, Q R T one of the major role play చేశారు. అదేవిధంగా.
అన్న అన్న కొంచెం గ్లాస్ డోర్ వేసి డోర్ వేసి.